Welcome to my channel Naidu గారి ఇంటి భోజనం. Today's recipe egg pepper rice. దానికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకున్నాను. ప్యాన్లో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక దాంట్లోకి ఒక నాలుగు ఎగ్స్ తీసుకున్నా అండి నేను ఒక బౌల్లోకి. వాటిని కొంచెం బీట్ చేసుకోవాలి. బీట్ చేసేసుకొని ఆ ఆయిల్లోకి ఈ ఎగ్ మిశ్రమాన్ని వేసుకుంటున్నాను. దీంట్లో ఏమీ వేయలేదండి నేను, జస్ట్ ఒక పించ్ సాల్ట్ వేసుకుంటాను అంతే. తర్వాత ఎగ్ ఎక్కువగా ఓవర్ కుక్ అయిపోకూడదండి. హై ఫ్లేమ్ పెట్టేసుకోండి. హై ఫ్లేమ్ పెట్టుకుని స్క్రాంబుల్డ్ ఎగ్ చేసుకునేటప్పుడు ఇనీషియల్ స్టేజ్లో స్క్రాంబుల్డ్ ఎగ్ ఎట్లయితే ఉంటుందో ఆ స్టేజ్ వరకు సరిపోతుంది. లైక్ మీకు ఆ ఎగ్ కొంచెం కుక్ అవుతుంది చూసారా, ఆ టైం వరకు సరిపోతుంది. అంతకుమించి ఎక్కువగా కుక్ అవ్వకూడదు. మీకు టేస్ట్ అంతా దానిలోనే ఉంటుందండి, కాబట్టి నేను అన్నిసార్లు చెప్తున్నాను మీకు. ఎగ్ కంప్లీట్గా కుక్ అయిపోకూడదు. ఇది జస్ట్ అట్లా స్క్రాంబుల్ అవుతుంది అనుకున్నప్పుడు మీరు ఆపేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను ఎగ్ వరకు కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇంకా నేను ఇక్కడ పెప్పర్ లాంటివి ఏమీ యాడ్ చేయలేదండి. ఇంకోండి కలిపేసుకుంటున్నాను. చూసారు కదా, జస్ట్ అట్లా స్క్రాంబుల్ అయితే చాలు, అంతే, అంతకు మించి అవసరం లేదు. ఆ లిక్విడ్లా లిక్విడ్ టెక్స్చర్ పోయి మీకు కొంచెం కుక్ అయినట్టు అనిపిస్తే చాలండి, తీసేసుకోండి ఇంకా. ఎందుకంటే మళ్ళీ మీరు రైస్లో వేసినప్పుడు కుక్ అయిపోతుంది. ఆ లిక్విడ్ ఇది పో పోతే సరిపోతుంది, అంతకుమించి ఎక్కువగా కుక్ చేసుకోవద్దు. ఇంకొంచెం చూసారు కదా, ఇది తీసేసుకోండి బౌల్లోకి, అంతే. ఇప్పుడు సేమ్ ప్యాన్లో ఇంకొంచెం చూసారు కదా, ఇదిగో ఇలా ఉంటే సరిపోతుందండి. కొద్దిగా స్క్రాంబుల్ ఎగ్ ఇనిషియల్ స్టేజెస్లో ఉన్నప్పుడు తీసేసుకోండి, అంటే ఫ్రై అవ్వకోకుండా, ఓకేనా. ఈసారి మీన్ వైల్ ఈ ప్యాన్లో నేను కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లో పెప్పర్స్ అండి, red bell peppers, yellow bell pepper, cabbage, carrot, chillies, spring onions ఇవి తీసుకున్నాను. దీంట్లో స్ప్రింగ్ ఆనియన్స్ తప్ప మిగతావన్నీ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో నేను ఫస్ట్ ఫస్ట్ ఆయిల్లోకి క్యారెట్ వేసుకుంటున్నాను. క్యారెట్ కొంచెం ఎక్కువ టైం కుక్ అవుతుందండి, మిగతా అన్నీ ఊరికే కుక్ అయిపోతాయి. ఇక్కడ నుంచి మీరు మొత్తం ఫ్రైడ్ రైస్ అంతా హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. మీకు మొన్న కూడా చెప్పాను కదా నేను నార్మల్ వెజ్ ఫ్రైడ్ రైస్ చేసినప్పుడు. సో ఇక్కడ కూడా అంతే అండి, మీరు ఏ రైస్ చేసుకున్నా హై ఫ్లేమ్ పెట్టుకొని చేసుకోండి. చాలా వరకు నాన్ స్టిక్లో చేసుకోవటం బెటర్ రైస్, అప్పుడు మీకు కలుపుకోవడానికి కూడా తేలిగ్గా ఉంటుంది అడుగు పట్టకుండా. సో ఇక్కడ చూసారు కదా, నేను ఒక్కసారి క్యారెట్ని కుక్ చేసుకుంటున్నాను. క్యారెట్ కొద్దిగా కొద్దిగా కుక్ అయితే సరిపోతుందండి, మళ్ళీ మిగతా వెజిటేబుల్స్ వేసినప్పుడు అలా కుక్ అవుతుంది. సో ఇదిగోండి చూసారు కదా, రెడ్ అండ్ ఎల్లో క్యాప్సికమ్ తీసుకున్నాను నేను ఇక్కడ, అవే బెల్ పెప్పర్స్. అండ్ ఆల్సో ఇక్కడ చిల్లీస్ వేసుకున్నాను.
వేసుకున్నాక నేను ఇంకా పెప్పర్ పౌడర్ వేసుకుంటాను. So that this is called egg pepper rice అండి. ఇక్కడ బెల్ పెప్పర్స్ మీ దగ్గర ఇంకా కలర్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇంతకు మించి క్వాంటిటీ వేసుకోవద్దండి, ఎందుకంటే వెట్నెస్ వస్తుంది, అప్పుడు రైస్ బాగోదు. ఇట్లా ఈ కొంచెం కొంచెం క్వాంటిటీస్ అయితే సరిపోతుంది. ఒక బిగ్ కప్ ఆఫ్ రైస్కి, అంటే ఒక గ్లాస్ రైస్కి అయితే సరిపోతుంది. మనం ఇంట్లో గ్లాసు రైస్ చేసుకుంటాం కదా, ఆ కొలతకైతే సరిపోతుంది. ఒక టూ నుంచి త్రీ మెంబర్స్ వరకు వస్తుందండి ఈ క్వాంటిటీ అయితే. Half red pepper, half yellow pepper తీసుకున్నా అండి, అంతే, నేను ఎక్కువగా తీసుకోలేదు. సో ఇదిగో చూసారు కదా, ఎగ్ కూడా దీంట్లోకి వేసుకున్నాను. ఎక్కువగా బీట్ చేయొద్దు, అంతే. అట్లా జస్ట్ కలుపుకోండి. మరీ స్క్రాంబుల్ అయిపోయినా కూడా మీకు ఆ ఎగ్ egg rice లాగా అనిపించదండి. సో నేను ఇక్కడ రైస్ వేసుకుంటున్నాను. నా దగ్గర లెఫ్ట్ ఓవర్ రైస్ ఉంది. సో ఆ రైస్ని నేను ఇంకో అవెన్లో ప్రీహీట్ చేసుకున్నాను. చేసుకుని పెట్టుకుని ఆ రైస్ని దీంట్లోకి వేసేసుకుంటున్నాను. వేసేసుకొని మొత్తం కలిపేసుకోండి. అంత హై ఫ్లేమ్లోనే వేపేసుకోవాలండి. పొడి పొడిగా చేసుకుంటూ వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మీరు గరిటెతో ఎక్కువగా ప్రెస్ చేసి కలిపినప్పుడు ఆ వెజిటబుల్స్ అంతా చెదిరిపోతాయి. కాబట్టి మీరు వేసుకునేటప్పుడే నలుపుకుంటూ వేసుకోండి, గడ్డలు ఎక్కువగా లేకోకుండా. సో that మీరు కలుపుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. దీంట్లోకి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. అండ్ ఒక ముప్పావు దాకా అనుకుంటున్నా అండి, ఒక ముప్పావు వరకు, అంటే మీ దగ్గర ఉన్న నార్మల్ టీ స్పూన్ ఉంటుంది కదా, దాంట్లో ఒక ముప్పావు వరకు పెప్పర్ పౌడర్ వేసుకోండి, అంతే అండి. ఇక దీంట్లోకి నేను ఏం సాసెస్ వేయట్లేదు. మీకు ఒక్కటే గుర్తండి, మీకు డ్రైగా ఇట్లా విడివిడిగా రైస్ రావాలని అనుకుంటే ఎక్కువగా సాసెస్ వేసుకోవద్దు. లైక్ టొమాటో కెచప్ కానీ సోయా సాస్ కానీ అవన్నీ ఇంట్లో చేసుకునే ఫ్రైడ్ రైస్కి అవన్నీ పనికిరావండి. అంటే మనము కొంతమంది చెఫ్స్ వాళ్ళు చూపిస్తారు, వాళ్ళ దగ్గర అంత హై ఫ్లేమ్ బర్నర్స్ ఉంటాయి. అండ్ ఆల్సో మనలాంటి ప్యాన్స్ వాడరు వాళ్ళు, వాళ్ళ దగ్గర అంతా వేరే ప్యాన్స్ ఉంటాయండి. సో మనకు మనం అట్లా వెట్నెస్ వచ్చేవి తక్కువగా వేసుకోండి. ఇక్కడ నేను జస్ట్ వెనిగర్ వేసుకుంటున్నాను, ఒక డాష్ అంతే, జస్ట్ ఒక ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను అంతే, ఆ ట్యాంగినెస్ కోసం. ఇంకా అంతకుమించి నేను దీంట్లో ఏం వేయట్లేదు. టొమాటో సాస్ కానీ సోయా సాస్ కానీ ఏం వేసినా సరే వెట్నెస్ వస్తుందండి మన దాంట్లో, I mean I mean మన ప్యాన్స్లో. సో మీరు అవి వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోండి, కొంచెం వెట్గా వస్తుంది. అలా కాకుండా నాలాగా డ్రైగా ఇష్టపడే వాళ్ళైతే జస్ట్ పెప్పర్ పౌడరు, సాల్ట్, ఒక కొంచెం వెనిగర్ వేసుకోవటమే. చూసారు కదా, పైనుంచి స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోండి. స్ప్రింగ్ ఆనియన్స్ రైస్కి చాలా టేస్ట్ని ఇస్తాయి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే మీ దగ్గర ఆనియన్స్ కట్ చేసుకున్నప్పుడు ముందు ముందు భాగం ఉంటుంది కదండి, మనకి వేర్లు ఉన్నట్టు ఉంటుంది ఆనియన్స్ దగ్గర, అది కొద్దిగా ఒక హాఫ్ సెంటీమీటర్ వరకు కట్ చేసుకొని జస్ట్ అట్లా నేల మీద వేసినా సరే ఊరికే స్ప్రింగ్ ఆనియన్స్ వస్తాయండి. అట్లా కూడా ట్రై చేయండి. మీకు అట్లా ఇట్లా రైసెస్లో స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కలర్ఫుల్గా కూడా ఉంటుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో.
Egg bell pepper rice అండి. మీరు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇట్లా వెట్టిగా అవ్వదు. చూడండి కావాలంటే ఎంత పొడి పొడిగా ఉందో రైస్ కూడా. సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకో ఆయిల్ పడుతుంది కొంచెం, ఎందుకంటే రైస్ ఐటెం కదా, ఆయిల్ వేయకపోతే గొంతు దిగదండి. I mean గొంతు పట్టేసినట్టు అవుతుంది. సో మీరు కొంచెం ఆయిల్ వేసుకోండి. అండ్ చూసారు కదా, ఫైనల్గా రెడీ అయిపోయింది దీని డిష్. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఎక్కువగా ఎగ్ వేసుకొని ఎక్కువగా వెజిటబుల్స్ వేసుకొని చేసుకుని హెల్దీ రైస్ అండి. Please do subscribe, like and share my videos. Enjoy your meal. Thank you. Thanks for watching my video.